ఇరాన్లో నిజానికి ఏం జరిగింది? అమెరికా దాడులైతే చేసింది, ఖమేనీ రాజ్యంలో నష్టమైతే కనిపించింది. అయితే నిజానికి ఇరాన్ కోలుకోనంతగా దెబ్బతిందా? పర్షియాలోని అణ్వస్త్ర కార్యక్రమం షట్డౌన్ అయిందా? ట్రంప్ సంబరాల్లో వాస్తవమెంత? అమెరికా దాడుల్లో ఇరాన్ అణ్వాస్త్ర కేంద్రాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. నష్ట తీవ్రతను చాటింది. కొన్ని కొత్త ఉపగ్రహ చిత్రాలు బయటకొచ్చాయి. ఫోర్డో అణ్వస్త్ర కేంద్రం తీవ్రంగా దెబ్బతిన్నట్లు అమెరికా ప్రకటించింది. B-2 బాంబర్లు దాడి చేసిన చోట స్పష్టంగా ఆ విధ్వంసం కనిపిస్తోంది. ఖచ్చితత్వంతో దాడులు చేస్తామన్నారు ట్రంప్. 13,600 కిలోల బరువున్న బాంబులతో వెంట వెంటనే దాడులు చేస్తే ఎలా ఉంటుందో ఇరాన్లోని ఫోర్డో అణ్వస్త్ర కేంద్రం దగ్గర దృశ్యాలు చాటి చెబుతున్నాయి. మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనిట్రేటర్ అని పేరున్న ఈ బాంబుల దాడితో ఆ ప్రాంతం దాదాపు ధ్వంసమైందని శాటిలైట్ చిత్రాలు చెప్తున్నాయి. అయితే ఆ కేంద్రాల నుంచి శుద్ధి చేసిన యురేనియాన్ని ఇప్పటికే తరలించినట్లు ఇరాన్ చెప్తోంది. అమెరికా దాడుల తర్వాత ఆ ప్రాంతంలో రేడియో ధార్మికత అదనంగా పెరగలేదని ఇప్పటికే అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA తెలిపింది. దీంతో ఇరాన్కు నిజంగా జరిగిన నష్టం ఎంత అన్నది ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు ఇరాన్ అణ్వస్త్ర కేంద్రాలపై తమ సేనల దాడిని అభినందించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అణ్వస్త్ర కేంద్రాలకు తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లిందని ఆయన తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తమ దాడులను బుల్జాయిగా ట్రంప్ అభివర్ణించారు. అంటే లక్ష్యాన్ని గురి చూసి కొట్టడం అన్నమాట. ఇరాన్ న్యూక్లియర్ కేంద్రాలు రాతిగుట్టల లోపలున్నప్పటికీ, భూగర్భంలో ఉన్నప్పటికీ తాము వాటిని ధ్వంసం చేశామని ట్రంప్ వివరించారు.